అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఏ కష్టం చేసినను లాభమే కలుగును. సామెతలు 14:23. ఏ కష్టం చేసినా ఎవరికి లాభం కలుగుతుందని పై వచనాలు పరిశీలిస్తే 21, 22 వచనాల్లో బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, మేలు కల్పించేవారు కృపా సత్యములను నొందును అని వ్రాయబడినట్టు గమనించగలం. కీర్తన 128:1-2 వచనాలు చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని కీర్తనాకారుని ద్వారా తెలియజేయబడతా ఉంది. సామెతలు 10:16, నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. అలాగే 13:11, కష్టము చేసి కూర్చుకొనివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. ప్రసంగ 5:12, కష్టజీవులు కొద్దిగా తినను ఎక్కువగా తినను సుఖ నిద్ర నొందుదురు. మరి 5వ అధ్యాయం ప్రసంగ 5:19-20 వచనాలు, దేవుడు ఒకరికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగ చేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం కలిగినదనుకొనవలెను. అట్టివానికి దేవుడు హృదయానందము దయచేసి ఉన్నాడు గనుక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకం చేసుకొనడు. ఎంత గొప్ప ధన్యకరమైన స్థితి జీవితం కదా. అందుకే ఫిలిప్పీ 2:14-16 వచనాల్లో మనం పడిన కష్టం నిష్ప్రయోజనము కాకుండానట్లు, క్రీస్తు దినమున అతిశయకారణము కలుగునట్లు, అలాగే లోకమందు జ్యోతుల వలె కనబడినట్లు, మూర్ఖమైన వక్రజనము మధ్య సమస్త కార్యములను చేస్తూ జీవవాక్యమును చేత పట్టుకుని మరి సమస్త కార్యములను చేయుదుముగాక. ఆమేన్. అలాగే ఎఫెసీ 4:27, 28 వచనాల్లో అక్కర గలవారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడదుముగాక. అంతేకాదు, యెహోవా యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా జీవిస్తూ కష్టపడి పని చేస్తూ జీవించినట్లు బీదల యందు కటాక్షము కలిగిన వారముగాను మేలు చేయు మనస్సు గలవారముగాను ఉందుముగాక. అప్పుడు మనం ఏ కష్టం చేసినను లాభమే కలుగుతుంది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా.
నేను మేము కష్టం చేసినప్పుడు లాభప్రాప్తికి వెలితి కలుగుకుండునట్లు నీ ఎడల భయభక్తులు నిలిపి నీతిమంతులుగా జీవిస్తూ కష్టపడి పని చేస్తూ బీదలను కటాక్షించినట్లును నాకు మాకు మేలు కలుగునట్లును అనేకులకు మేలు చేయునట్లును మాకు మేలు కలుగునట్లును నీ కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మాకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.